ఈ ఐదు జిల్లాలు ఇవి జస్ట్ అవుట్ సైడ్ ఉన్నాయి, కానీ heavy to very heavy rains మనకు కూడా వస్తూ ఉంది. సో ఆల్రెడీ గతంలో మన హెవీ రెయిన్స్ దీన్ని చెక్ లిస్ట్ తయారు చేసి మీకు ఇవ్వడం జరిగింది. గత కొన్ని రోజుల్లో ఉన్న ఎక్స్పీరియన్స్తో అవి కూడా అప్డేట్ చేసి మీకు ఇవ్వడం జరిగింది. It is updated now. I'm requesting all of you to pay attention to it and take necessary action. Now ఇప్పుడు <clears throat> ఈ సైక్లోన్లో అండ్ హెవీ రెయిన్స్, ఈ డిప్రెషన్ ఏం create, it's not even cyclone, it's a depression. ఈ డిప్రెషన్ అఫెక్టెడ్ మండలాలు లేదా గ్రామాలు ఏంటంటే ఇప్పుడు మోస్ట్లీ ఈ కోస్టల్ ఏరియా పైన ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది అని మనకు చెప్తున్నారు. సో ఈ కోస్టల్ మండలాలు, ఈ ఐదు మండలాలు you have to be alert. ఈ ఈ అలాగే low lying area and sea coast villages. So ఈ సీ కోస్ట్లో ఉన్నటువంటి గ్రామాలు, ఇందులో వాళ్ళందరికీ మీరు అలర్ట్ చేయటం. తర్వాత దాదాపు నలభై రెండు మత్స్యకారులు వేటకెళ్ళారు, వాళ్ళని మనము రిటర్న్ తీసుకురావాలి. నా ఏడి ఫిషరీస్ చీరాల వాళ్ళ కుటుంబ సభ్యులకి కాల్ చేసి ఆ మండలాల్లో తహసీల్దార్సు, ఫిషరీస్ ఎఫ్డిఓస్ ఇద్దరు కోఆర్డినేట్ చేసి వాళ్ళని వెనక రప్పించే కార్యక్రమం చేయవలెను. Now see కోస్ట్లో ఉన్నటువంటి మండలాలు చిన్నగంజం, తహసీల్దార్ చిన్నగంజం, తహసీల్దార్ చిన్నగంజం
నమస్తే
నమస్తే, చెప్పండి ఎలా ఉంది పరిస్థితి అక్కడ? రెయిన్ఫాల్ ఎలా ఉంది? పొద్దున ఎయిట్ ఓ క్లాక్ నుంచి ఇప్పుడు దాకా ఎంత రెయిన్ఫాల్ అయింది?
సార్. నమస్తే సార్.
నమస్తే, వినపడుతుందా నా వాయిస్? పరిస్థితి ఎలా ఉంది? ఎక్కడ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా?
ఏం లేదు సార్, అంతా మామూలుగా ఉంది సార్.
ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఎక్కడైనా?
ఏం లేదు సార్.
ఓకే, మీ tahsildars, R D Os, please keep this in mind. Now అదే నెక్స్ట్ చూసుకుంటే సైక్లోన్ అండ్ ఫ్లడ్ అఫెక్టెడ్లో కొన్ని మండలాల పేరు మీరు నాకు తెలియచేయడం జరిగింది. బిల్డప్ ఉన్నాయి, దాన్ని మనం చూసుకోవాలి. ఏఈ మైనర్ ఇరిగేషన్ అద్దంకి ఏఈ గారు ఉన్నారు, అద్దంకి రేంజ్.
సార్ నమస్తే సార్.
మీ సెక్షన్లోనే మీకు ఏ ఏ మండలం వస్తుంది? నమస్తే.
సార్ యాక్చువల్గా బాపట్ల డిస్టిక్లో మైనర్ ఇరిగేషన్ నేను ఒక్కడనే సార్.
ఓకే
ఆ, Addanki, Ballikurava, Santhamaguluru, J Panguluru, Korisapadu sir.
Okay so ఈ మార్టూరు ఎవరికి వస్తుంది?
అండ్ మార్టూరు కూడా సార్.
మార్టూరు కూడా వస్తుందా?
మార్టూరు కూడా మార్టూరు కూడా మాకే వస్తుంది సార్.
ఓకే, నలభైయా లేదా నలభై ఒకటా?
నేనే చూస్తాను సార్. సార్ సార్ యాక్చువల్గా ఫార్టీ ట్యాంక్స్ సార్ టోటల్గా.
నలభై ఒకటి కాదు.
Forty ఏ సార్.
ఓకే.